ముందుగా దొరబాబు గారు.
సార్, మహా టీవీ చైర్మన్ గారికి మరి ఇక్కడ విచ్చేసిన సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, నాకు తెలిసినంతవరకు నేను రెండు సబ్జెక్టుల పైన మాట్లాడతాను సార్. శాండ్ల్వుడ్ ఒకటి, గీ సార్. అది మేము చిత్తూరులోనే డైరీ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి గీ మేమే సప్లై చేసాము. కౌ గీ చాలా నాణ్యతతో కలిగిన దాన్ని మేము సప్లై చేశాం సార్. ఆ రెండు సబ్జెక్ట్స్ పైన నేను క్షుణ్ణంగా అవగాహన ఉంది, నేను చెప్తాను సార్. ఈరోజు మరి మొట్టమొదటగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ శాండ్ల్వుడ్ చెట్లుకి శ్రీకారం చుట్టారు sir. About eighty five to eighty సెవెన్లో హెలికాప్టర్లో తీసుకొని వచ్చి ఆ సీడ్కి బంకమట్టి పెట్టి దాని శేషాచలం అడవులంతా హెలికాప్టర్లో డిస్ట్రిబ్యూట్ చేసి వేశారు సార్. దాన్ని ఈరోజు మరి ఆయన ఉద్దేశం టీటీడీకి సంపద రావాలా, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ శాండ్ల్వుడ్ ఈ శేషాచలం అడవుల్లో మరి చాలా బ్రహ్మాండమైన క్వాలిటీ వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన చేయడం జరిగింది సార్. ఈరోజు దాన్ని గత పాలకులు చూస్తే ఎస్పెషలీ ఈ రెండు వేల పదహై పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, దానికి ముందు కూడా ఉన్న పీరియడ్లో చాలా వరకు దాని అన్నీ కూడా ధ్వంసం చేసి అమ్మడం జరిగింది సార్. మాకు ఈరోజు ఒకటి నేను ఈరోజు డాక్యుమెంట్ ఎవిడెంట్గా చూపిస్తాను సార్. ఈరోజు మాకు చిత్తూరులో ఒక మొన్న ఒక క్యాండిడేట్గా వచ్చారు, సుమారు ముప్పై ఎనిమిది కేసులు ఉంది. ఆయనే రికార్డ్ ఎవిడెంట్గా సంతకాలు పెట్టి అఫిడవిట్లు ఇచ్చారండి. రికార్డ్ ఎవిడెంట్గా రెడ్ శాండ్ల్వుడ్ కేసు, ఒక లిక్కర్ కేసు ఉంది. ముప్పై ఎనిమిదిలో ఆయన చూపించుండేది పద్నాలుగు కేసులు చూపించారండి విత్ రికార్డ్ ఎవిడెన్స్.
ఓకే ఓ ఓ
ఆయనే సంతకం పెట్టి నా పైన ఇన్ని కేసులు ఉంది అని హ్యాస్ యాక్సెప్టెడ్.
ఓకే
ఆ విధంగా ఈ రెడ్ శాండ్ల్వుడ్ని టోటల్గా కూడా దోచేయడం జరిగింది. మరి అప్పుడున్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆయనకు కూడా సపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ మంత్రి గారు కూడా మరి దానికి అండగా ఉండి చేశారు. ఒక ఎమ్మెల్యే అయితే ఆయన రాజమండ్రి సబ్ జైల్లో పెడితే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఒక ఆయన చంద్రగిరి ఎమ్మెల్యే పోయి చూసేసి కూడా రావడం జరిగింది సార్.
శాండిల్లో ఉన్నటువంటి వ్యక్తిని, జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఓకే
వ్యక్తిని విజయానంద రెడ్డి చిత్తూరులో కంటెస్టెడ్ క్యాండిడేట్ సార్. మొన్న ఆయన్ని పోయి రాజమండ్రిలో విజయానంద రెడ్డి ఆయన్ని పోయి రాజమండ్రి జైల్లో కూడా విజిట్ చేసి ఆయనకి రిలీజ్ అయ్యేదానికి ఏమేమి చేయాలో అన్ని కూడా చేశారు సార్.
ఓకే ఓకే పేరు విజయానంద రెడ్డి.
ఇది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టిన కేసులు కాదండి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పెట్టారు ఈ శాండల్వుడ్ కేసులంతా. రెండు వేల పద్నాలుగులో కా జూన్కు ముందు జనవరి నుంచి మార్చి ఏప్రిల్ లోపల ఈ కేసులు కూడా పెట్టారండి.
ఒక లిక్కర్ కేసు Hyderabad లో సిఐడి వాళ్ళు కూడా పెట్టారు, ఒక లిక్కర్ కేసు కూడా ఆయన పైన. ఎందుకంటే this is the document ఎవిడెంట్గా ఆయనే ఒప్పుకున్నది. ఇంకెవరు మే తెలుగుదేశం పెట్టిందా ఇంకొక పార్టీ పెట్టిందా కాదు, ఏదో Janasena నో బీజేపీనో పెట్టింది కాదు ఇది.
ఓకే, రైట్.
ఆయన ఒప్పుకొని రికార్డ్ ఎవిడెంట్గా మరి అక్కడ ఎలక్షన్ అఫిడవిట్లో ఫైల్ చేశారండి. నెంబర్ వన్. ఇలాంటిది చేసి మరి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మంచి క్వాలిటీ వచ్చేదాన్ని టోటల్గా తీసేసి చేశారండి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆ కొండపైన ఆ తిరునామం పెట్టేదానికి దీనికి కూడా మామూలు శాండిల్వుడ్ కూడా తయారు చేయమని అప్పుడు ఆయన ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందండి. దాన్ని అన్నీ కూడా ఈరోజు తొంగలో దొక్కి మొత్తం కంప్లీట్గా చేస్తూ ఒకటి రెండు కేసులు పేరుకు పెడుతున్నారు. కొన్ని లక్షల టన్నులు తీసుకొని వెళ్ళిపోయారండి వీళ్ళు.
దాని వాల్యూ ఎంత ఉండొచ్చు అండి దొరబాబు గారు? మీరు అంచనా ప్రకారంగా ఈ మొత్తం జరిగినటువంటి దోపిడీలు ఎంత ఉండి ఉండొచ్చు?
నాకు ఐడియా లేదు సార్, నాకు కొంచెం ఐడియా లేదు. ఉండొచ్చు సార్, ఒక లక్ష కోట్లు పైన ఉండొచ్చండి సంబంధించి.
ఏది రెడ్ శాండిల్ సంబంధించి జరిగిన దోపిడీ.
అవును, దొంగతనంగా తీసుకుపోయింది.
ఇంకో క్వశ్చన్, రెడ్ శాండిల్కి టైగర్స్కి పులులకి ఏంటి సంబంధం? చాలామంది రెడ్ శాండిల్ కొట్టడంలో పులులు వచ్చి ఎప్పుడూ లేని సంఘటన, తిరుమల మెట్ల మీద జరిగినటువంటి సంఘటన, బాధాకరమైనటువంటి సంఘటన.
ఎస్
దానికి దుడ్డు కర్రతోటి సమాధానం చెప్పాలి పులులకి అనేది వచ్చినటువంటి అంశం.
నెక్స్ట్
దుడ్డు కర్రకి పులులకి రెడ్ శాండిల్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి?
దా ఈరోజు రెడ్ శాండిల్ కొట్టేటప్పుడు సార్ వాళ్ళు విపరీతమైన మెషినరీస్ తీసుకొని వచ్చి చేస్తున్నారు సార్, కటింగ్ మిషన్స్. దానివల్ల ఏమవుతుందంటే ఆ మిషన్ల వల్ల అది భయపడి పులులు బయటకు వచ్చే పరిస్థితికి వచ్చేసింది. ఏనుగులు కానీ పులులు కానీ మళ్ళీ పాదచారుల పైన అటాక్ చేసే పరిస్థితికి వచ్చేసిందండి ఇది. అది తమిళనాడు నుంచి కట్టర్స్ ఎక్స్పర్ట్లు వాళ్ళు వాళ్ళ ద్వారా వీళ్ళు తీసుకుని వచ్చి అది చేస్తూ ఉన్నారనేది మా అభిప్రాయం అండి. దానివల్ల ఈ పులులంతా కూడా భయపడి రోడ్డు పైకి వచ్చి పోతా ఉండే పిల్లల్ని కూడా తీసుకొని పోయిన సందర్భాలు ఉన్నాయి. దానికి ఆ పులులకి మరి ఆ కర్ర ఊత కొయ్య ఇస్తే సరిపోతుందనంటే ఆ పెట్టిన ఈఓ గారు లేకపోతే దాన్ని అక్సెప్ట్ చేసిన మంత్రి గారు వచ్చి ఒక రోజు ఆ మరి ఆ ఊత కర్ర తీసుకొని ఒక పులితో ఫైటింగ్ చేసే తెలుస్తుంది సార్. ఇది ఇది కరెక్ట్ కాదు, దయచేసి మంచి సిస్టమ్ కాదు ఇది. దానికి ఏదైనా ఫెన్సింగ్ లాంటిది పెట్టడమా లేదా అక్కడక్కడ సెక్యూరిటీ పెట్టడమా ఏదైనా చేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుందండి. అది నాకు తెలిసినంత వరకు అది సార్. నెక్స్ట్ నెయ్యి సమాచారం అయితే సార్, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో నేను డైరీ చైర్మన్గా ఎలక్ట్ అయ్యాను సార్. ఆ రోజు నేను వంద టన్నులు సప్లై చేశామండి చిత్తూరు డైరీ నుంచి, నాణ్యమైన డే నెయ్యిని. వన్ ట్వంటీ డిగ్రీస్ హై టెంపరేచర్లో కానీ చేస్తే క్వాలిటీ విచిస్టాండ్ అవుతుందండి. అప్పటి నుంచి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు వరకు కూడా ఎక్కడ ఒక చిన్న కంప్లైంట్ లేకుండా చేసిందండి. ఎవ్రీ మంత్ వంద టన్నులు సప్లై చేశామండి. దాన్ని తీసి మరి నేను అప్పుడు కాంగ్రెస్ మినిస్టర్ గారు ఉన్నారు, ఈయన విజయభాస్కర్ గారు చైర్మన్ ఉన్నారు సార్ సీఎంగా. ఆయన వచ్చినప్పుడు ఆయన మంచి ఉద్దేశం అనుకుంటాను, ఆయన టీటీడీకి మరి నెయ్యి సప్లై చేసే దాంట్లో నెయ్యి సప్లై చేసే దాంట్లో టెండర్లు పిలవాలా అని పెట్టారు సార్. అప్పుడు మాకు ఇచ్చింది మేము కాస్ట్ రేట్ వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ టీటీడీ వాళ్ళే కాస్ట్ అకౌంటెంట్ వచ్చి డైరీకి వచ్చి cost rate plus ten percent మాకు ఇచ్చేవాళ్ళండి ప్రాఫిట్. కౌగి ఓన్లీ కౌగినే సప్లై చేస్తే స్టాండర్డ్ బాగుంటుందనే ఉద్దేశంతో దాన్ని వదిలిపెట్టి వీళ్ళు టెండర్లు పిలిస్తే తమిళనాడు కర్ణాటక వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ అయ్యారండి. మీరు కూడా ఆ రేటుకే ఇవ్వాలనే నిబంధన పెట్టిన దానివల్ల మాకు డైరీ కొంచెం లాస్ వచ్చిన మాట వాస్తవం సార్. అయితే మంచి కస్టమర్ని మేము వదులుకోకూడదు, వంద టన్నులు మేము సప్లై చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకి మేము సప్లై చేస్తూ ఉన్నామండి. ఇది ఫార్మర్స్ డైరీ. అది చేస్తూ ఉంటే చేస్తే మళ్ళీ వాళ్ళు పెట్టిన రేటుకు కాదు అని మేము ఒకసారి నేను హంగర్ స్ట్రైక్ నోటీస్ కూడా ఇచ్చానండి. అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు సీఎంగా ఆయన ఒకటే డిసిషన్ తీసుకున్నాడు, మీరు అదే రేటుకు మీరు సప్లై చేయండి, మీకే ఇస్తాము, లాస్ అయినా మీరు చేసుకోవాల్సిందే అని అన్నారండి. చేశాము. ఇప్పుడు అది ఏమైందంటే మేము ఉండేటప్పుడే దాంట్లో ఈ టిన్నులు ఉందండి, ఇరవై కేజీల టిన్నుల్లో మేము సప్లై చేసేవాళ్ళం. అప్పుడు దాంట్లో లాస్ వస్తుందని మేమే మరి మైసూరులో సిఎఫ్టిఆర్ఐ ఉంది, వాళ్ళతో చెప్పి దీన్ని ట్యాంకర్స్తో పంపిస్తే ఎట్లుంటుంది అని డిసైడ్ చేశామండి. ఈ ఇరవై కేజీల టిన్నులో నూకలాగా కడుతుందండి ఫార్మేషన్ ఆ టిన్నులో. దాన్ని అక్కడుండే లోపల అయ్యవార్లు దాన్ని తీసేసి మిగిలిందే ఒక కేజీ ఎంత ఉంటే కూడా వాళ్ళు విసిరి పారేసేవాళ్ళు. దాన్ని ఆ టిన్నులు స్క్రాప్ చేసి బయట పేసేవాళ్ళు. అట్లా వద్దు అని మేము ట్యాంకర్లో పంపించే ఏర్పాటు చేశాం. దానికి మేమే డైరీ తరపున ట్యాంకర్ కూడా కట్టించాము. అప్పుడు దాంట్లో నుంచి పోటుకు చాలా సిస్టమేటిక్గా పోతా ఉందండి. దాన్ని ఏం చేశారంటే ఇప్పుడు ఇండియా వైజ్ టెండర్లు పిలిచి నార్త్ ఇండియా వాళ్ళకి ఎక్కడో గుజరాత్ మహారాష్ట్రలో ఉండే వాళ్ళకి కూడా మొన్న టెండర్లు ఇచ్చారు. దాన్ని మొన్ననే కూడా నేను చూశానండి. దాన్ని ఒక టెండర్ దారుణ్ణి బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అంటే అది చెడిపోయే పరిస్థితికి వచ్చింది. దాంట్లో మా సజెషన్ ఏమంటే ఎక్కడ పెట్టినా కూడా కౌగి విత్ ఆ స్టాండర్డ్ ఆ స్టాండర్డ్లో రెండు నూట ఇరవై డిగ్రీల టెంపరేచర్లో హీట్ చేస్తే మేము ఆ లడ్డూది మేము డైరీకి సప్లై చేసేంత వరకు ఒక చిన్న కంప్లైంట్ కూడా వచ్చేది కాదండి. ఆ విధంగా ఉండింది. అలాంటిది చేస్తే ఇప్పుడు కూడా ఆ లడ్డూ నాణ్యత బాగుంటుంది అనేది మా సజెషన్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కదా సార్ మొన్న జరిగింది.
ఆయన చివరి ఆయన రెండు అంశాలు తెలియజేశారు. దీనికి సంబంధించి ఎవరైతే పంపించినటువంటి వాళ్ళు నాసి రకమైనటువంటిది పంపించారు, దీంట్లో ఒక పెద్ద స్కామ్ జరిగింది నెయ్యికి సంబంధించినటువంటి దాంట్లో, అందుట్లో కొంతమందిని బ్లాక్ లిస్ట్లో పెట్టాము.
ఎస్, అవును.
వీటికి సంబంధించినటువంటి ఏదైతే క్వాలిటీ చెక్ చేసే మిషన్ కూడా మేము కొనుగోలు చేస్తున్నాం. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి నెయ్యి దోపిడీ ఎంత, దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా అంశాలు ఉన్నాయా?
లేదు సార్, నా మా దగ్గర లేదు సార్.
ఆ దోపిడీలో భాగస్వాములైనటువంటి వాళ్ళ అంశాలు ఏమైనా ఉన్నాయా?
నార్త్ ఇండియాలో నుంచి తెప్పించారు సార్. అది ఆ కిక్ బ్యాక్స్ కానీ లేకపోతే ఈరోజు నా ఆ వాటిని బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిన అవసరం లేదండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో కిక్ బ్యాక్ జరిగింది.
okay
దానిపైన దేవుడు కూడా ఒక చూపు చూస్తాడు, వాళ్ళని వదిలిపెట్టడు.
okay okay
ఇప్పుడు రెడ్ శాండల్వుడ్ చేసిన వాళ్ళందరిలో కూడా దేవుడే పనిష్మెంట్ ఇస్తున్నాడు సార్.
okay
Venkateswara స్వామి దగ్గర ఎవ్వరూ తప్పించుకోలేరు.
right
అందువల్ల నెయ్యి దాంట్లో కానీ శాండల్వుడ్లో కానీ తప్పకుండా వాళ్ళకు దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. దానికన్నా ముందు మా ఉద్దేశం, ఇప్పుడు ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వాళ్ళను కూడా మీ ఈ సభ తరపున మేము రిక్వెస్ట్ చేసేది ఈ రెండుటి పైన తరో ఎంక్వైరీ చేసి తప్పకుండా ఎవరైతే దోషులను తేలితే వాళ్ళని సీరియస్గా యాక్షన్ తీసుకొని, ఈ వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు సార్ Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఆయన పైన ల్యాండ్ మైన్స్ జరిగినప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి కాపాడాడు. ఆ విధంగా ఆయన మళ్ళా దీనిపైన ఈ వెంకటేశ్వర స్వామి ఆస్తుల్ని, వెంకటేశ్వర స్వామికి వచ్చే పిలిగ్రిమ్స్ మనోభావాలని దెబ్బతీసే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలనేది మా కోరిక సార్.
okay దుర్వా.